లోని మరొక కథ, గొప్ప నాయకుడు యెహోషువ. ఇజ్రాయేలు ప్రజలు కొద్దిపాటి సైన్యంతో యెరికో పట్టణాన్ని జయించారనే వార్త పాకింది. చుట్టుపక్కల ఉన్న ఇతర జాతుల వారు ఈ వార్త విని భయపడిపోయారు. ఇజ్రాయేలు ప్రజలు యెహోషువ నాయకత్వంలో ఎన్నో విజయాలు సాధించారు. అతను చనిపోకముందు దేవుని నిబంధనను పాటించాలని హెచ్చరించాడు. యెహోషువ ఇజ్రాయేలు ప్రజలందరికీ షెకెం దగ్గర పోగు చేశాడు. అక్కడ వారితో, మీరు ప్రభువునే ఆరాధించాలి, ప్రతి విషయంలో ఆయనకు విధేయులై ఉండాలి. మెసొపొటేమియా, ఈజిప్టులలో మీ పూర్వీకులు పూజించిన ఇతర దేవుళ్లతో మీకు పని లేదు. మీరు వారిలాగా ఏ మాత్రం చేయవద్దు. ప్రభువుకి మీరు విధేయులు అవ్వండి అని చెప్పాడు. ఒకవేళ ప్రభువును ఆరాధించడం, విధేయులవ్వటం మీకు ఇష్టం లేకపోతే మరి ఏ దేవుణ్ణి పూజిస్తారో ఈరోజే నిర్ణయించుకోండి. మీ పూర్వీకులు కొలిచిన దేవుళ్ళేనా, లేకపోతే ఈ దేశంలో అమోరీయులు కొలిచే దేవుళ్ళనా? మీరు ఎవరిని కొలిచినా నేను నా కుటుంబం మాత్రం ఆ ప్రభువునే ఆరాధిస్తాం, ఆయనకే విధేయత కలిగి ఉంటాం అన్నాడు. అప్పుడు ప్రజలు ఇలా జవాబు ఇచ్చారు, మేం ప్రభువును విడిచిపెట్టి ఏ ఇతర దేవుళ్లకు పూజ చేయం. ఈజిప్టు బానిసత్వం నుంచి మమ్ముల్ని, మా పితరుల్ని మా ప్రభువే విడిపించాడు అని ఆయన మా కోసం చేసిన అద్భుత కార్యాలు మా కళ్ళారా చూసాం. ఎన్నెన్నో దేశాల మీదుగా మేం ప్రయాణం చేసినప్పుడు ఆయన మమ్మల్ని కాపాడాడు. ఈ దేశంలోకి రాగానే ఇక్కడ నివసిస్తున్న అమోరీయులు ప్రజలందరినీ ప్రభువే కదా తరిమేశాడు. కనుక మేం కూడా ఆ ప్రభువునే ఆరాధిస్తాం, ఆయనే మా దేవుడు అని జవాబిచ్చారు. యెహోషువ మళ్ళీ ప్రజలతో, కానీ మీరు ప్రభువును ఆరాధించరేమో అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు పవిత్రుడు. ఆయన్ని కాక ఏ ఇతర దేవుళ్ళని ఆరాధిస్తే మీ పాపాల్ని ఆయన క్షమించడు. మీరు ఆయన్ని విడిచిపెట్టినట్లయితే మీరు ఆయనకు విరోధులవుతారు. అంతకుముందు ఆయన మీకు ఎన్నో మేలులు చేసిన ఇతర దేవుళ్ళను పూజిస్తే ఆయన మిమ్మల్ని నాశనం చేస్తాడు అని హెచ్చరించాడు. అందుకు ప్రజలు యెహోషువతో, మేం ప్రభువును మాత్రమే సేవిస్తాం, మరెవరిని సేవించం అని ఏకకంఠంతో కేకలు వేశారు. అప్పుడు యెహోషువ, సరే, మీరు నిర్ణయించుకోండి, మీరు ప్రభువును మాత్రమే సేవిస్తారని వాగ్దానం చేశారు అని అన్నాడు.
అందుకు యెహోషువతో ప్రజలు, అవును, మేం అలాగే వాగ్దానం చేశాం అన్నారు. అలాగైతే మీ దగ్గరున్న ఇతర దేవుళ్ళ బొమ్మలన్నీ తీసేయండి. ఇజ్రాయేల్ దేవుడైన ప్రభువుని విడిచిపెట్టమని వాగ్దానం చేయండి అని యెహోషువ ఆజ్ఞాపించాడు. అప్పుడు ప్రజలు, మేం మన ప్రభువైన దేవుణ్ణి ఆరాధిస్తాం, ఆయన ఆజ్ఞల్ని తప్పక పాటిస్తాం అని యెహోషువకు మాట ఇచ్చారు.